నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలంలోని చెల్లాయిపాలెం గ్రామంలో నలభై మందికి పైగా అర్హులకు ఇళ్ల స్థలాల పట్టాలను పంపిణీ చేసిన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. అదేవిధంగా మరో తొంభై మంది అర్హులైన లబ్ధిదారులకు దరఖాస్తు చేసుకోగా వారికి తొంభై రోజుల్లో ఇళ్ల స్థలాల పట్టాలను పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే చెల్లాయిపాలెం పరిధిలోని వడ్డీపాలెంలో పది మంది లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలు మంజూరు అయినా పది మంది లబ్ధిదారులు తమకు తమ ప్రాంతంలోనే కావాలని కోరగా స్పందించిన ఎమ్మెల్యే ఆ ప్రాంతంలోనే స్థలాల ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
హిరణ్యపాత్రం పదా పూర్ణం దదాతి మదవ్యోతారేతి ఏకదా బ్రహ్మర్పహారదు ఏకదే విజమానాష్టేభ్యో దదాతి. అక్కడ సార్ తత్పూర మంగళానంద నీరాజనం దర్శయామి. నీరాజ ముహూర్తకాలే సూర్యాదీనవానాం గ్రహాణాం అత్యంతానుకూలతా సుఫలాసిద్ధిరస్తు. సూర్యాదీనవానాం గ్రహాణాం అత్యంతానుకూలతా తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదే దైవ విద్యాబలం శ్రీవిజయద్భవతి సర్వా నిర్మమతర్మమ అనన్యా చింతయంతు దాదు తదేవం విద్వానం జాయమానో బహుధా జాయతే అమ్రోహితః.
నీళ్ళు తీసుకో
శివ నీళ్ళు పెట్టట
ఏడు కాదు ఏడు కాదు.
పోయిరా రే పోయి నీళ్ళు పోయినా నువ్వు పోయి.
కార్యక్రమం జరుగుతుంది. పిల్లలు పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఆడిపూడి మరియమ్మ, కంబూరి వెంకటరమణమ్మ, ఆడిపూడి మరియమ్మ. నెక్స్ట్ బెల్లంకొండ మంగమ్మ, బెల్లంకొండ సుకుమారి,
మీకు ఇచ్చిన దాంట్లో ఇళ్ల స్థల పట్ట
కూదూరు పోలమ్మ,
ఆడెక్కువ వాళ్ళకి ఒకరోజు దారి అమ్మా. మీరు కార్యదర్శి విఆర్ఓ are
Vallepu Manjula.
నవరత్నాలలో భాగంగా పేదలందరికీ అన్ని వర్గాల వారికి ఇళ్ల స్థలాలు, పక్కా గృహ నిర్మాణ పథకం చేపడతామని చెప్పి చెప్పిన విషయం మీ అందరికీ తెలుసు.
అందులో భాగంగానే రాష్ట్రంలో దాదాపు ముప్పై లక్షల అరవై వేల ఇళ్ల స్థలాలు, మొదటి విడతలో పదిహేను లక్షల అరవై వేల ఇళ్లు, రెండవ విడతలో పన్నెండు లక్షల ఇళ్లు ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుని ఆదేశాలు ఇచ్చి పదమూడు జిల్లాల్లో అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం ఒక పండుగలాగా జరుపుకుంటున్నాం. మాట ఇచ్చారు, మాట తప్పకుండా ఎవరికైతే ఇంటి స్థలము లేదో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు, ఇళ్ల స్థలం ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. చాలామంది ఇళ్ల స్థలాలు లేక, అదేవిధంగా ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు పిల్లలు పెళ్లిళ్ళు చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పటికీ కూడా ఇళ్ల స్థలాలు లేక ఇబ్బందులు పడుతున్నారనే మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుని ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఎప్పుడో శ్రీకారం చుట్టారు. కానీ ఇంతకు ముందు ఐదు సంవత్సరాలు పరిపాలించిన ఒక ప్రబుద్ధుడు కోర్టులో వేయించి స్టే తెచ్చారు. ఈ ఇళ్ల స్థలాల ప్రక్రియ మొదలైతే ప్రజల్లో చిరస్థాయిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ నిలిచిపోతారేమోనని భయపడి ఓర్చుకోలేక ఓర్వలేక కోర్టుకు వేసి స్టే తేవడం జరిగింది. అయినా స్టే ఉన్నటువంటి లేఅవుట్లను ప్రక్కన పెట్టి మిగతావి ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం, అందులో భాగంగానే ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసుకోవడం సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టులో న్యాయదేవత మనకు అనుకూలంగా ఇస్తుందనే నమ్మకం అందరిలో ఉంది. అక్కడి నుంచి వాళ్ళది జడ్జిమెంట్ రావడంతోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా మొదలు పెడతాం. కోర్టులో ఉంది కాబట్టి రిజిస్ట్రేషన్ చేయకూడదు, మహిళల పేరిట మీదనే రిజిస్ట్రేషన్ చేయిస్తామని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయం మీ అందరికీ తెలుసు. మన గ్రామానికి సంబంధించి నలభై రెండు మందికి ఇళ్ల స్థలాలు ఇస్తున్నాం, ఇళ్ళు ఇస్తున్నాం. దాదాపు డెబ్బై ఐదు లక్షల అరవై వేలు పెట్టి ఇల్లు కట్టిస్తున్నాం. చాలామంది ఇంకా ఉన్నారు. ఇప్పుడే మన నాయకులందరూ కూడా చెప్పారు, చెల్లాయిపాలెం పంచాయతీలో ఇంకా దాదాపు ఒక తొంభై మంది దాకా అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇళ్ల స్థలాలు ఇవ్వాలయ్యా, చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి అర్జీలు ఇచ్చారు.
ఇటువైపు ప్రభుత్వానికి సంబంధించినటువంటి రెండు ఎకరాలు ఉందని చెప్పినారు. ఈ పక్కన ఉన్నటువంటి భూమి ఇచ్చేదానికి కూడా రైతులు ముందుకు వస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. తహసీల్దార్ గారికి చెప్పాను. తహసీల్దార్ గారు రేపు మధ్యాహ్నమే వచ్చి ఆ గవర్నమెంట్ ల్యాండ్ మన ప్రభుత్వానికి సంబంధించిన భూమి కానీ ఉంటే దాన్ని తీసుకొని అందరికీ కూడా ఇస్తాం. పార్టీలు చూడం, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా అర్హత కలిగి ఉంటే వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తాం. ఇంత కష్టపడి మీకు ఇస్తున్నాం. నేను అంటున్నానని బాధపడద్దు, చాలామంది అమ్మేస్తారు. ఇది మాత్రం మీ మనసుల్లో రాకూడదు. ప్రతి దగ్గర చెప్తున్నాను, ఒక మంచి స్థలం, ఒక ఇల్లు, కాలనీలో అన్ని వసతులు కల్పించి మీ చేతుల్లో పెడుతున్నాం. మీ బిడ్డల గురించి ఆలోచించండి, మీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఏదో ఒక యాభై వేలకో లక్ష రూపాయలకో ఒకటిన్నర లక్షకో ఇచ్చేసి అగ్రిమెంట్ రాసేసుకొని డబ్బులు తీసుకుంటే పది రోజులు పదిహేను రోజులు ఉంటుంది అది. తర్వాత బిడ్డలు బాధపడాలి, మీరు బాధపడతారు. ఈ ఆలోచన మాత్రం మీలో రానియొద్దు. మీ బిడ్డల భవిష్యత్తులో మా తల్లిదండ్రులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఒక ఇంటి స్థలం ఇచ్చారు, ఇల్లు కట్టించారు, అన్ని వసతులు కల్పించినారని చెప్పి చెప్పుకోవాలి. బిడ్డలు బాధపడకూడదు. అంటున్నానని మీరు బాధపడొద్దు, మీ మంచి కోసం చెప్తున్నాను.